100% ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
ఒక్క గిన్నిస్ రికార్డ్ సాధించడమే ఎంతో గొప్ప విషయం. అలాంటిది ఏకంగా మీరు 3 గిన్నిస్ రికార్డ్స్ సాధించారు.
ఇది గిన్నీస్ రికార్డ్ సాధించాలన్నది చిన్నప్పటి నుంచి ఉండిందండి ఆ కల. టీవీలో అందరం మనము కార్టూన్స్ ఇవన్నీ చూస్తుంటాం కదా! దాంతో పాటు ఇది చూసేదాన్ని. అరే! ఏం చేస్తే మనం అక్కడికి వెళ్తాము?
గిన్నిస్ రికార్డ్ సాధించాలి అనేది మీ డ్రీమ్, దాన్ని మొత్తానికి అచీవ్ చేశారు.
డ్రీమ్.
మళ్ళీ ఏదైనా గోల్ సెట్ చేసుకున్నారా?
యాహ్! యాహ్! పెద్ద గోలే సెట్ చేశాను. అది దేవుడు నాకు కంప్లీట్ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి.
మీరు 15 ఇయర్స్గా టీచర్గా వర్క్ చేస్తున్నారు. పేరెంటింగ్లో అలాగే టీచింగ్లో కూడా చాలా మార్పులు వచ్చాయి.
హ్మ్.
మీరు గమనించినవేంటి?
ఇప్పుడేమైందంటే టీచర్స్ ఒక మాట గట్టిగా అనడానికి లేదు. ఆ భయం లేకుండా పోతోంది. దానివల్ల ఏమి చేయలేని ఒక మాటంటే
సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు ఈరోజు అంతరిక్షంలో ఉన్నారు. అయితే జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోలేక కొందరు మహిళలు అధ పాతాళంలోకి వెళ్తూ ఉన్నారు. అసలు నేటి మహిళ ఎలా ఉండాలంటారు?
పడిపోయాం కదా అని నడవడం ఆపేయలేదు కదా! ప్రయత్నిస్తూనే ఉన్నాము. నేనెందుకు చెయ్యలేను అన్నది ఉన్ననాడు మనం ముందరికి వెళ్తాము. కానీ ఒక్కటి
మీరు పేద పిల్లలకు ఫ్రీగా ట్యూషన్స్ చెబుతూ ఉంటారు. ఇవన్నీ ఎలా చేస్తున్నారు అసలు?
స్కూల్లో వాళ్ళు పాపం గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు. అక్కడ వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాకపోతుంది. వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం డబ్బులు తీసుకోవడం ఏంటి? నా టైం ఇచ్చి వాళ్ళకి ఎంత నేను చేయగలుగుతాను?
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to V for women. Guinness record సాధించాలి అనేది ఆమె చిన్నప్పటి కల. అయితే దానికోసం ఏం చేయాలా అని ఆలోచించారు. తన హాబీతోనే ఏకంగా 3 గిన్నిస్ రికార్డ్స్ సాధించారు. తను మరెవరో కాదు, టీచర్ శుభ వారణాసి గారు. తనకు చేతనైనంతగా సమాజ సేవ కూడా చేస్తూ ఉంటారు. పోయెట్, రైటర్, టీచర్, కౌన్సిలర్ అయిన శుభ వారణాసి గారితో మాట్లాడి ఇవాళ మనం ఎన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్తే శుభ గారు.
నమస్తే అండి.
కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి.
ఒక్క గిన్నిస్ రికార్డ్ సాధించడమే ఎంతో గొప్ప విషయం.
హ్మ్.
అలాంటిది ఏకంగా మీరు 3 గిన్నిస్ రికార్డ్స్ సాధించారు. ఎలా వచ్చాయండి ఈ రికార్డ్స్ అన్ని?
ఇది గిన్నీస్ రికార్డ్ సాధించాలన్నది చిన్నప్పటి నుంచి ఉండిందండి ఆ కల. టీవీలో అందరం మనము కార్టూన్స్ ఇవన్నీ చూస్తుంటాం కదా! దాంతో పాటు ఇది చూసేదాన్ని. అరే! ఏం చేస్తే మనం అక్కడికి వెళ్తాము అనేది బాగా మైండ్‌లో నాటుకుపోయింది. అది పెరిగే కొద్దీ అది కోరిక ఇంకా ఎక్కువ డెవలప్ అయింది. ఏం చేయాలో అప్పుడు తెలిసేది కాదు. ఇప్పుడు టెక్నాలజీ ఎక్కువ వచ్చింది. సో, ఇలా నా కోరిక ఎక్కువ అవ్వడంతో దాన్ని ఎవరు వెళ్ళారో దానికి చూశాను. లక్కీలీ నాకు ఒకళ్ళు పరిచయం అయ్యారనమాట. ఆవిడ కూడా గిన్నీస్ సాధించారు. సో, ఓకే, ఇలా ఉంది, క్రోషేలో ఉంది అని చెప్పానంటే, సో, వాళ్ళు ఆవిడ ఉన్న గ్రూప్లో నేను కూడా జాయిన్ అయ్యాననమాట. కొన్ని అనివార్య కారణాల వల్ల అప్పుడు గిన్నీస్ ఆ గ్రూప్ తోటి మాకు అవ్వలేదు. సో, అయ్యో అని చెప్పి మళ్ళీ బ్యాక్ స్టెప్ అయిపోయింది. కొంచెం ఎంతైనా డిసప్పాయింట్ అయిపోతాం కదా, ఏం చేయాలి? అక్కడ ఎవరైతే తీసుకెళ్లారో అడిగాము, మనం చేయలేమా, ఎందుకు చేయలేము, మనం చేయగలుగుతాము అని చెప్పి. ఎందుకంటే ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. అన్నారు, మనం చేయలేమేమో అన్నట్టుగా అన్నారు. సో నేను నా ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్, ఆ ఇద్దరు ఫ్రెండ్స్ శిల్ప అండ్ లక్ష్మి, మేము ముగ్గురం కలిసి దానికోసం బాగా మెయిల్స్ వెతకడం, గూగుల్ సెర్చ్ చేసి వాళ్ళకి మెయిల్స్ పంపించి ఒక చిన్నపాటి రీసెర్చ్ లాగా చేసామన్నమాట. చేసి ఎట్ లాస్ట్ రీచ్ అయ్యాము. కానీ మనం ఇండివిజువల్గా వెళ్ళాలి అంటే దానికి చాలా డబ్బుతో కూడిన పని, దగ్గర దగ్గరగా 12 లక్షల దాకా అవుతుంది. అది గ్రూప్గా వెళ్తే మనకి it will be divided, right? So అందుకని చెప్పి ఎవరైతే తీసుకెళ్లారో ఆవిడతో కొలాబరేట్ అయ్యి వెనక ఈ 3 గిన్నీస్లు సాధించడం అయింది. ఫస్ట్ ఇది వచ్చి మెమరబుల్ క్యాప్స్ చేసాము, first Guinness record. Second ponchos, అమ్మాయిలు ఇప్పుడు స్టైలిష్గా వేసుకుంటారు వింటర్ సీజన్లో అది. థర్డ్ వచ్చి స్క్వేర్స్ అనమాట, గ్రానీ స్క్వేర్స్. ఇలా 3 చేయడం జరిగింది.
అంటే ఎలా వచ్చింది వాటిని చేయడంలో రికార్డ్?
అంటే మనము రికార్డ్ ఇప్పటిదాకా ఎవరు చేయలేదన్నమాట ఈ రికార్డ్. మనం రికార్డ్ సెట్ చేసాము. గిన్నీస్ వాళ్ళు సో అండ్ సో టైటిల్ మనం అనుకున్నది ఇస్తాము, వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ క్యాప్స్ చేసాము, గిన్నీస్ వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు, 1500 క్యాప్స్ చేయాలి ఇలాగా అని. ఒక లిమిటెడ్ టైం, మనం లిమిటెడ్ టైం తీసుకున్నాము. సో అది మనుషులు ఎక్కువ మంది ఉండేటప్పటికీ దాని టార్గెట్ మనము డివైడ్ చేసుకుంటాం ఈక్వల్గా. వాళ్ళు ఇచ్చిన దానికంటే 1500 ఇచ్చారు, 1501 చేసుకున్నా కూడా రికార్డే అవుతుంది. రికార్డ్ మనం క్రియేట్ చేసిన వాళ్ళం దీనికి 3. అలా అని 4684 క్యాప్స్ చేసాం అలాగా.
ముగ్గురు కలిసా?
ముగ్గురం కాదు, గ్రూప్ తోటి. ఒక గ్రూప్ తోటి టైఅప్ అయ్యాము అన్నాం కదా, ఆ గ్రూప్ తోటి. మాకు గ్రూప్ లేక ఇండివిజువల్గా వెళ్ళలేకపోయాము. సో మమ్మల్ని తీసుకెళ్లారు కదా ఫస్ట్ అని చెప్పి అక్కడ టైఅప్ అయ్యాము ఆవిడతోటి.
మామూలుగా క్రోషే వర్క్ అంటే అసలు నెమ్మదిగా చేయాల్సి ఉంటుంది, ఎంతో ఇన్నోవేటివ్గా ఉంటుంది, క్రియేటివ్ వర్క్ కూడా టైం పడుతుంది కదా అవన్నీ చేయడానికి.
అవును, టైం పడుతుంది. ఫస్ట్ మనకి స్టార్టింగ్లో టైం పడుతుంది, తర్వాత మనము టీవీ చూస్తూ కూడా చేతులు వర్క్ అయిపోతాయి, అంత ఫాస్ట్గా అయిపోతుంది. అది మన వర్క్ని బట్టి కాన్సన్ట్రేషన్ ఇవి దీన్ని బట్టి స్పీడ్ కూడా ఇంక్రీజ్ అయిపోతుంది.
మీరు ఒక టీచర్ కదా, ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
యాహ్!
మళ్ళీ ఇటువైపు రికార్డ్స్ కోసం పనిచేయడం, వాటితో వస్తువులు తయారు చేయడం, మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తారు?
హ్మ్. మనకంటూ మీ టైమ్ ఉంటుంది కదా అండి. ఆ మీ టైమ్‌లో I utilise అనమాట. టీవీ ఇవి చూడకుండా ఎక్కువ కొంచెం ఆ టైంని వీటికి యుటిలైజ్ చేస్తూ ఉంటాను.
గిన్నీస్ రికార్డ్ సాధించాలి అనేది మీ డ్రీమ్, దాన్ని మొత్తానికి అచీవ్ చేశారు.
డ్రీమ్.
మళ్ళీ ఏదైనా గోల్ సెట్ చేసుకున్నారా?
యాహ్! యాహ్! పెద్ద గోలే సెట్ చేశాను. అది దేవుడు నాకు కంప్లీట్ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. స్ట్రాంగ్‌గా, పాజిటివ్‌గా ఏదైనా అనుకుంటే అది గాడ్ గూడా యాక్సెప్ట్ చేస్తాడు అన్నది నా బిలీఫ్. ఏంటంటే రీసెంట్‌గా సంక్రాంతి అప్పుడు ఊరికెళ్ళాము. అక్కడ ఒక పెద్దావిడ రాధమ్మ గారు అని ఆవిడ ఓల్డ్ ఏజ్ హోమ్ రన్ చేస్తారు. మా ఫ్యామిలీకి బాగా తెలిసినావిడ. ఆవిడ ఇంటికి వచ్చి పండగ రోజు ఇంటికి వచ్చారు. ఇంటికొచ్చి ఆవిడని దింపడానికి వెళ్ళినప్పుడు చూశానమాట. ఆవిడ ఓల్డ్ ఏజ్ హోమ్‌ది పెట్టడం అది చూసి, అది చూసిన తర్వాత నాకనిపించింది, నేను ఈవిడలాగా పెట్టాలి. ఇంతమందికి సేవ చేయాలి. అది గాడే నాకు చెయ్యాలన్న సంకల్పం ఉంది. దానికి తగ్గట్టుగా చూడాలి. ఫ్యూచర్‌లో చూద్దాం. అది అది మాత్రం చేయాలని ఉంది. దీనికి సపోర్ట్‌గా ఈవెన్ నా హస్బెండ్ గూడా ఓకే. తను కూడా సపోర్ట్ చేశారు. ఓకే అని చెప్పన్నారు. సరే చేద్దాము అని.
శుభగారు, మీరు ఏం చదువుకున్నారు? ఎక్కడ టీచర్గా వర్క్ చేస్తున్నారు?
నేను ఎంఎస్‌సి చేశాను. డబుల్ పీజీ చేశాను. కెమిస్ట్రీ అంటే ఇష్టం. ఇష్టంతోటి అందులోనే డబుల్ పీజీ చేశాను. యాహ్!
ఏమి ఇబ్బంది లేదు.
నేను ప్రీమియా అకాడమీ అనే స్కూల్‌లో చేస్తున్నాను. అక్కడ ప్రైమరీ టీచర్ కింద చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక 15 years of experience I have in this field. Starting journey అమ్మాయితో స్కూల్‌కి వెళ్ళేది. దాన్ని ఇన్నోవేటివ్‌గా చేసి, దానికి చెప్పడం చూసి స్కూల్ వాళ్ళు అడిగారనమాట. ఫస్ట్ బచ్‌పన్ అనే స్కూల్‌లో జాయిన్ అయ్యాను. వాళ్ళు అప్రోచ్ అయ్యారు. ఓకే అని చెప్పి అప్పుడు ప్రీ ప్రైమరీ టీచర్ కింద జాయిన్ అయ్యాను. తర్వాత మెల్లమెల్లగా నేను కూడా ఎదగడం మొదలుపెట్టాను. ఆల్మోస్ట్ 12 ఇయర్స్ వరకు ప్రీ ప్రైమరీ టీచర్ కిందే ఉన్నాను. తర్వాత ప్రైమరీ టీచర్ కింద చేంజ్ అయ్యాను. అండ్ టెక్నాలజీ బాగా పెరిగిందండి నౌఅడేస్.
అవును, మీరు 15 ఇయర్స్గా టీచర్గా వర్క్ చేస్తున్నారు. పేరెంటింగ్లో అలాగే టీచింగ్లో కూడా చాలా మార్పులు వచ్చాయి.
హ్మ్.
మీరు గమనించినవేంటి?
చాలా అంటే చాలా వచ్చింది. ఒకప్పుడు టీచర్ ఏదైనా చెప్తే మనము గుర్తు పెట్టుకొని ఇంట్లో వెళ్ళి చెప్పి ఇమ్మీడియేట్‌గా చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఇంటికి వెళ్ళి చెప్పడం గూడా లేదు. మర్చిపోతున్నారు. ఎంతసేపు మొబైల్ పట్టుకొని గ్యాడ్జెట్స్ వాటితోటే ఉంటున్నారు. ఇంట్లో కూడా స్క్రీన్ టైమ్ తగ్గించాలి. నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇంట్లో పేరెంటింగ్ ఎలా ఉంటుంది అన్నది. ఇలానే నేను ప్రీ ప్రైమరీకి చెప్పేదాన్ని కదా! పిల్లలు వాళ్ళు గ్రేడ్ నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళినప్పుడు first day of the school ఎంట్రన్స్‌లో నించుని నేను పిల్లలకి చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు అలవాటైన ప్లేస్‌కి వచ్చేస్తారు. మీరు పైకి వెళ్ళాలి, పైన మీ రూమ్ ఉందని. ఒక అమ్మాయి వచ్చి "thank you Shubha ma'am" అని చెప్పని బ్యాగ్ పక్కన పెట్టి అందరూ ఉన్నారు. కాళ్ళకి దండం పెట్టింది.
It was really ఇది కదా మనం నేర్పించాల్సింది. ఈ ఈ టైంలో, ఈ పీరియడ్‌లో గూడా. అంటే అది మనము సంస్కారము, మర్యాద ఇవ్వాలి అన్నది ఇంటి నుంచి నేర్పించాలి. ఇంట్లోనూ ఇక్కడ టీచర్ ఒక్కటే బాధ్యత కాదు. పేరెంట్స్‌ది కూడా బాధ్యత ఉంటుంది. పిల్లల్ని మౌల్డ్ చేయడంలో, మంచి వేలో తీసుకెళ్ళడానికి. టెక్నాలజీ ఒకందుకు బావుంది. కానీ అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. మనం అడ్వాంటేజెస్ వైపు చూస్తే మనం ఎదగడానికి ఉంటుంది. డిసడ్వాంటేజెస్ ఎక్కువ దాన్ని చూసి పాడైపోవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి చాలా.
ఇంకా అండి, ఇంకా టీనేజ్ లవ్ స్టోరీస్ కూడా పెరిగిపోతున్నాయి.
చాలా.
స్కూల్లో ఉండగానే పిల్లలు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు.
యెస్. అవును. అది మనం ఒక కన్నేసి ఉంచాలి. యాస్ ఎ టీచర్‌గా, ఎందుకంటే ఇంట్లో ఇప్పుడు ఏమైందంటే టీచర్స్ ఒక మాట గట్టిగా అనడానికి లేదు. ఆ భయం లేకుండా పోతోంది. దానివల్ల ఏమి చేయలేని ఒక మాట అంటే ఇంట్లో నుంచి టీచర్ ఏదో అనేసింది. టీచర్ మీద కంప్లెయింట్స్ వచ్చేస్తాయి. సో, టీచర్స్ నోరు అక్కడ ఆగిపోతుంది. ఒకప్పుడు టీచర్ అంటే ఎంత భయపడి, అమ్మో! టీచర్ వస్తుంది అని చెప్పి భయపడి కూర్చుని మాట వినేవాళ్ళం. ఇప్పుడు అది లేదు. ఆ రెస్పెక్ట్ లేదు. టీచర్ "ఆ! ఓకే. హాయ్" అని చెప్తారు. ఒకప్పుడు నమస్తే టీచర్ అని చెప్పేవాళ్ళం. సో, అందుకని టీచర్స్ చేతులు చాలా మటుకు కట్టేస్తున్నారు. కట్టేయడంతోటి పిల్లల్ని గట్టిగా అనడానికి కూడా ఉండదు. ఇంటికి వెళ్ళి ఇక్కడ జరిగేది ఒకటైతే ఇంటికి వెళ్ళి ఇంకొకలాగా చెప్తున్నారు. టీచర్స్ కూడా ఎవరి సేఫ్టీ వాళ్ళు కూడా చూసుకోవాలి కదా! అందుకని.
శుభ గారు, మీరు సోషల్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు కదా!
అవును.
స్ట్రే డాగ్స్కి హెల్ప్ చేయడం కావచ్చు, వృద్ధాశ్రమాలకి, ఆర్ఫన్ హోమ్స్కి కూడా మీరు చాలా హెల్ప్ చేస్తున్నట్టుగా తెలిసింది. ఏం చేస్తుంటారండి మీరు వాళ్ళకి?
అవునండి. ఇది ఒకసారి మామూలుగా నేను వీధి కుక్కలంటే ఇష్టం. యానిమల్స్ అంటే చాలా ఇష్టం. సో, వాటికి పాపం రోడ్డు మీద ఉన్నాయి. చిన్న పిల్లలు ఫుడ్ పెడదాము, ఇవి పెడదాము. సమ్మరొస్తే ఈ ఎండలో అవి మలమల మాడిపోతాయని చెప్పి ఇంట్లో తీసుకొచ్చి ఎయిర్ కూలర్ ఆన్ చేసి పడుకోపెట్టడం. అలాగా స్టార్ట్ చేశానమాట. వాటికి ఫుడ్ పెట్టడం, అవసరమైతే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం, వ్యాక్సినేషన్. మధ్యలో కొన్ని స్ట్రే డాగ్స్ కదా! పాపం అవి చనిపోతూ ఉంటాయని చెప్పి కేజ్‌లో చిన్నప్పుడు రాత్రిపూట బయటికెళ్ళకుండా కేజ్ తీసుకొచ్చి అందులో పెట్టేసి, అలా ఉంచి అంటే నాకు చేతనైనంత వరకు వాటిని సేవ్ చేద్దామని చెప్పే ఉండేది. కొన్నిసార్లు అడాప్షన్‌కొచ్చినప్పుడు అడాప్షన్‌కి కూడా ఇవ్వడం జరిగేది. ముద్దు ముద్దుగా ఉండేవి పిల్లలు చాలా. స్ట్రే డాగ్స్ అయినా కానీ చాలా చక్కగా ఇంట్లో పెంచుకునే కుక్కలు ఎలా ఉంటాయో అలా బిహేవ్ చేస్తాయి. ఎప్పుడు ఇల్లును పాడు చేయలేదండి. ఆకలి వేస్తే వచ్చి గేటు కొట్టడం, వాన పడితే గేటు కొట్టడం కూడా తెలుసు వాటికి.
<laughs>
చాలా ట్రైన్ అయిపోయాయి. పిల్లులు కూడా అంతేనండి. నాతో పాటు నాకు ఇంట్లో సపోర్ట్ ఒకటి ఇస్తారు. సో, నేను చేయగలుగుతున్నానంటే లేకపోతే కుక్కల్ని, పిల్లుల్ని ఇంట్లో పెట్టుకోలేం కదా! అందుకు మా అమ్మాయి, మా ఆయన కూడా ఇద్దరూ సపోర్ట్ చేస్తారు.
వృద్ధాశ్రమాలకి, అనాథాశ్రమాలకు కూడా వెళ్తూ ఉంటారు.
యాహ్! అవును. వాళ్ళకి వృద్ధాశ్రమానికి సంవత్సరానికి ఒకసారి మాత్రం వాళ్ళకి కొత్త బట్టలు ఇవ్వాలి అన్నది నాకు. పెద్దవాళ్ళు కదా! వాళ్ళకి వాడిన బట్టలు ఇవ్వడం ఇష్టం లేక, కొత్త బట్టలు, వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్ గానీ, ఇవి ఆర్ఫనేజ్ హోమ్ వాళ్ళకి మాత్రం బుక్స్, టాయ్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటాము. నెలకొకసారి ఒక్కొక్క చోటకి విజిట్ అవుతూ ఉంటాము.
శుభగారు, మీరు ఒక పోయెట్, రైటర్, బుక్స్ కూడా రాశారు. మీరు ఎక్కువగా ఎలాంటి పోయెట్రీ రాస్తూ ఉంటారు?
అన్ని రకాలుగా రాసానండి. ఫస్ట్ నాకు 'క్షీర సముద్రం' అనే బుక్కులో రాయడానికి పద్మిని గారు ఛాన్స్ ఇచ్చారు. అది వాళ్ళు యాడ్ ఇచ్చారు. లక్కీలీ నాది సెలెక్ట్ అవ్వడంతోటి ఆ స్టోరీ అందులో 120 ఆథర్స్ తోటి రాయడం అయింది. నాది ఒక స్టోరీ అనమాట. ఒక్కొక్క ఎట్లా అంటే మనము పైకి వెళ్ళాలి, పట్టుదలతోటి సాధించాలి, హార్డ్ వర్క్ చేయాలి అన్న టైప్ తోటి రాసాను. కొన్ని పోయెట్స్ అయితే లవ్ గురించి రాసాను. అంటే లవ్ అంటే ఓన్లీ అమ్మాయి, అబ్బాయిదే కాదు. మదర్ అండ్ డాటర్ ఇంకా చాలా ఉంటాయి కదా! ఒక ఫ్రెండ్ లవ్ గానీ, గాడ్ అండ్ మన లవ్ గానీ. లవ్ అంటే అది ఈ మధ్యన పిచ్చిగా అయిపోయింది. మన మన అనుభూతి గానీ, మన ఏమను స్వచ్ఛంగా చేసే పని దానికోసమని అలా రాస్తూ ఉండేదాన్ని. ఈ ఫస్ట్‌ది రాయడంతోటి ఆవిడ మళ్ళీ నచ్చి నాది ఇంకొకటి చైన్ స్టోరీ కోసం ఆవిడ ఆఫర్ ఇచ్చారు. అందులో 60 ఆథర్స్ తోటి చైన్ స్టోరీ ఒక ఎపిసోడ్ నేను రాయడం జరిగింది అందులో. ఇంకోటి అమ్మ అంటే బుక్ అనే దాంట్లో ఒక స్టోరీ రాశాను. మన మదర్ గురించి, అమ్మ చిన్నప్పుడు జ్ఞాపకాలతో సహా అవంతా. ఇలాగా స్టోరీస్ అండ్ పోయెట్రీ ఇవంతా మొదలైంది. చిన్నప్పటి నుంచి అండ్ కాలేజ్ డేస్‌లో ఉన్నప్పటి నుంచి పోయెట్రీ స్టార్ట్ అయింది నాది అసలు కథ అక్కడ. కథలు రాయగలుగుతానా లేదా అనుకున్నాను కానీ రాసాను, పర్లేదు.
మీరు డబుల్ పీజీ చేశారు, టీచర్గా పనిచేస్తున్నారు, ఒక పోయెట్, రైటర్, ఇలా గిన్నీస్ రికార్డ్స్ కూడా సాధించారు మీ హాబీ తోటి, సోషల్ సర్వీస్ చేస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు. కానీ చాలామంది ఆడవాళ్ళు బాగా చదువుకుని కూడా ఇంటికే పరిమితం అవుతున్నారు. పెళ్ళయింది, పిల్లలు ఉన్నారంటే చాలుగా వాళ్ళని చూసుకుంటే చాలు అన్నట్టుగా ఉంటున్నారు, అదే లైఫ్ అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
చాలామంది అవును. అదే అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎదగడానికి కొన్నిసార్లు ఇంట్లో గూడా సహకరించాలి. మనము ఒక స్టెప్ ఫార్వర్డ్ వెళ్ళాలి. వేయకుండానే అక్కడే ఆగిపోతున్నారు. నేను చెయ్యలేనేమో, నేను చెయ్యలేనేమో అని చెప్పి. దీనికొక ఎగ్జాంపుల్ ఇస్తాను. నా ఒక ఫ్రెండ్, వేరే ఎవరిదో కాదు, నా ఫ్రెండ్. తను ఇలానే అనమాట. తనకి ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ. నేను చేయలేనేమో, నేను రాను. ఒక్కసారి ట్రై చెయి. నీకెందుకు రాదు? నేను వర్క్ చేసే స్కూల్లోనే ఛాన్స్ చూడు. ఎందుకంటే ఒక స్టెప్ మనలో మనకి మన మీద పాజిటివ్‌గా ఉండకపోవడం, అరే! నేను చెయ్యలేను అనేది ఎక్కువ అయిపోయింది.
అది మానుకుని నేనెందుకు చేయలేను అని ఒక స్టెప్ వేస్తే ఓకే. ఫస్ట్ టైమ్ ఫెయిల్ అవ్వచ్చు. సెకండ్ టైమ్ ఫెయిల్ అవ్వచ్చు. థర్డ్ టైమ్ అయితే ఫెయిల్ అవ్వలేం కదా! స్పైడర్‌ది ఒక కథ వస్తుంది. స్పైడర్ అంతా అల్లుకుంటూ వస్తుంది. ఒకసారి ఒక చోట వచ్చేటప్పటికి అది కట్ అయిపోతుంది. మళ్ళీ అది ప్రయత్నిస్తుంది. అలా ఒక 15, 20 టైమ్స్ ప్రయత్నించాక ఎట్ the end అది అనుకున్న గోల్ మొత్తం రీచ్ అయిపోతుంది. అది వెబ్ మొత్తం క్రియేట్ చేస్తుంది కదా! సో, మనం కూడా ఆగిపోకూడదు. ముందరికి వెళ్ళాలి. ఏదొచ్చినా కూడా ఓకే. నా వల్ల కాదు. నేను ఇంతే అది అనుకోకూడదు. ఇది మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. మనము అనుకున్న సాధించాలి, చెయ్యాలి అని చెప్పి. ఆవిడ ఏంటంటే 10th వరకే చదువుకుంది. నేను ఇది టైప్ నేర్చుకోవాలి, ఇది ఇంట్లో పనులంతా చేసుకుని అవంతా చాలా కష్టపడి నేర్చుకున్నారు. సో, అక్కడి నుంచి నేర్చుకున్నది ఇది.
అవకాశాల్లో సగం ఆకాశంలో సగం అంటూ మహిళా లోకం ముందుకు వెళ్తోంది. సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు ఈరోజు అంతరిక్షంలో ఉన్నారు. అయితే జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోలేక కొందరు మహిళలు అధ పాతాళంలోకి వెళ్తూ ఉన్నారు. అసలు నేటి మహిళ ఎలా ఉండాలంటారు?
ఎలా ఉండాలి అంటే ఇలా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక గోల్ సెట్ చేసుకోవాలండి. అది మనకి ఒక టైం పిల్లల్ని మనం చూసుకోవాలి. మనం ఏంటంటే మనం డిపెండ్ అవ్వకుండా మనది మనం చూసుకోవాలి. దాంతో పాటు ఒకటేసారి మనము 100% ఇవ్వక్కర్లేదు. 10% స్లోగా ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంటే మనం కూడా పైకి రీచ్ అవ్వగలుగుతాము. ఎగ్జాంపుల్ అది స్పైడర్‌దే ఇచ్చాను కదండీ. ఆ స్పైడర్ లాగే ఈవెన్ చాప పిల్లకి ఫస్ట్ ఎవరు ఈత నేర్పరు. మెల్లమెల్లగా నేర్చుకుంటుంది. పుట్టినప్పుడు మనం కూడా అంతే కదండీ. పాకడం దగ్గర నుంచి మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్. పడిపోయాం కదా అని నడవడం ఆపేయలేదు కదా! ప్రయత్నిస్తూనే ఉన్నాము. చిన్న పిల్లాడు ఎన్నిసార్లు లేచి టప్ప టప్ప పడిపోతూ ఉంటాడు. ఆ నడక నేర్చుకోవాలి, నేను నడవాలి, వెళ్ళాలి అన్న ఏమంటారు పట్టుదల అది మనలో కూడా ఉండాలి. నేను చేయగలుగుతాను, నేనెందుకు చెయ్యలేను అన్నది ఉన్ననాడు మనం ముందరికి వెళ్తాము. కానీ ఒక్కటి ముందరికి వెళ్ళిన తర్వాత నేనే చేశాను అన్నది మాత్రం రాకూడదు. ఇంకొకటి ఏం చేయగలుగుతాను, సమాజానికి నేనేం చేయగలుగుతాను, నేనేమి ఇవ్వగలుగుతాను అన్న ఆలోచన ఉన్ననాడు మనం పైకి వెళ్తాం. నేను చేసేయగలుగుతాను, నాతోటే అవుతుంది అనుకున్న రోజు అక్కడే మనది the end.
మీ దగ్గరికి చాలామంది మహిళలు అనేక సమస్యలతో వస్తూ ఉంటారు. వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇస్తూ ఉంటారు కదా. ఈ మధ్య కాలంలో మీరు గమనించిన ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏంటి ఆడవాళ్ళ విషయంలో?
ఎక్కువ సర్దుకుపోలేకపోవడం. అమ్మ అంటే ఓకే, మనం మన అమ్మ అంది అదే అత్తగారు అన్నారు అంటే నెగిటివ్గా వస్తుంది. ఓకే, అందరు అత్తగారులు చెడ్డవాళ్ళు అనలేము, అందరు కోడళ్ళు చెడ్డవాళ్ళు అనలేము. కానీ ఫస్ట్ అడ్జస్ట్మెంట్ అనేది కావాలి. రాగానే చిన్నది నన్ను ఇక్కడ కూర్చోద్దన్నారు. ఒకటి ఎగ్జాంపుల్ ఇస్తాను.
ఇంట్లో తలస్నానం చేయందే అవి ముట్టుకోవద్దు, ఆవకాయలు ఇవి ముట్టుకోవద్దు అని అంటారు. సమ్ రీజన్స్ ఉంటాయి. పెద్దవాళ్ళు ఊరికే పెట్టలేదు. ఇది పూర్వకాలం నుంచి వస్తుంది. ఎందుకంటే మన ఒంటి పైన ఉన్న జర్మ్స్ కానీ, హార్మోన్స్ కానీ అవంతా రిలీజ్ అవుతాయి. సో వాటికి ఎక్కడ ఇదైతే అవి పాడవుతుంది అని చెప్పి శుచిగా ముట్టుకోవాలి అని అంటారు. దాన్ని కూడా ఇష్యూ చేసేసుకుంటున్నారండి ఈ రోజుల్లో. ఎందుకంటే సోషల్ మీడియా ఎక్కువైపోయి ఇంట్లో మా నాలుగు గోడల మధ్యన జరగాల్సింది, మాట్లాడుకోవాల్సింది బయటకి వచ్చేస్తుంది. ఎప్పుడైనా రోగం అందరికీ తెలియాలి, ఇంటి గుట్టుగా ఉండాలి. కానీ ఈ రోజుల్లో రోగం గుట్టుగా ఉంటుంది, ఇంట్లో సమస్యలంతా బయటకు చెప్పేస్తున్నారు. అది మానుకోవాలి. సో ఇలా చాలామంది వస్తున్నారు. వాళ్ళకి ఇలా కాదు అలా కొంచెం కౌన్సిలింగ్ ఇవ్వడం, కరెక్ట్ వేలో పెట్టాలి. చాలా మటుకు అవును లేటెస్ట్ జనరేషన్, అవును ఏంటి అలా అనడం ఏంటి అని అనుకుంటారు. అది రాంగ్. కానీ పూర్వకాలం నుంచి అది సైంటిఫిక్గా కూడా మనకి వాళ్ళు ఆచారాలను పెట్టింది, అది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యాయి. పసుపు నీళ్ళు ఇంటికి మామిడాకులు కడతాం, అది ఆక్సిజన్ ఇస్తుంది. ఇది అది మూఢనమ్మకం అని అనుకుంటే అది మనదే పొరపాటు.
మీరు పేద పిల్లలకు ఫ్రీగా ట్యూషన్స్ చెబుతూ ఉంటారు. అలాగే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్లో మీరు నంబర్ 1, 101 పెయింటింగ్స్ కూడా వేశారు. చాలామంది లేడీస్కి కూడా నేర్పిస్తూ ఉంటారు.
అవును.
పెయింటింగ్స్ విషయంలో మీ అభిరుచి ఏంటి? ఇవన్నీ ఎలా చేస్తున్నారు అసలు?
పెయింటింగ్స్ అంటే ఇష్టం ఉండేదండి. అది వెయ్యాలి, మనము చాలా అందంగా వెయ్యాలి అన్నది. సో ఇలా కొంతమంది నేర్పించిన వాళ్ళు ఫెవిక్రిల్ వాళ్ళది వచ్చింది మధ్యలో. అక్కడి నుంచి నేను నేర్చుకున్నాను అనమాట చాలా పెయింటింగ్స్ వేయడం. అది ఇష్టంతో ఉంటే ఏదైనా మనం నేర్చుకుంటాం కదా, ఎంత కష్టమైనా. ఒక్క పెయింటింగ్ వేయాలి అంటే మనకి మినిమం 4 గంటలు పడుతుందండి. ఇష్టంతో ఉంది కాబట్టి అది చక్కగా వేస్తాము. కొంతమందికి అది ఎగ్జాంపుల్ తాంజూర్ పెయింటింగ్ ఉంది. ఒరిజినల్ తాంజూర్ పెయింటింగ్ అయితే ఇంకా వెళ్ళలేదు. దానిది ఫ్యూజన్ అది వేస్తూ ఉంటాను, తాంజూర్ ఫ్యూజన్ది. అలాంటివి కొంతమందికి నేర్పించడంలో జరిగింది. అవి చేసి వాళ్ళు బయట సేల్ చేసుకుంటే వాళ్ళకి ఎంత లేదన్నా ఒక 1000 వరకు వస్తుంది. ఎందుకంటే గిఫ్ట్ ఆర్టికల్స్ కింద ఇవ్వచ్చు. అలాగే టై అండ్ డై అని చెప్పి క్లాత్స్ మీద ఇప్పుడు మనకి డిఫరెంట్ కలర్స్ తోటి వీటితోటి వస్తున్నాయి, tie and dye T shirts ఇవంతా. అవన్నీ కూడా నేను వేయడం ఒకటి నేర్పించడం కూడా జరిగింది. వాళ్ళకి విమెన్ ఎంపవర్మెంట్ అంటాం కదా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఏదో ఒకటి సంపాదించుకుంటారు. అసలు లేని దానికంటే 10 రూపాయలు సంపాదించుకోవడం బెటర్ కదా అని చెప్పి అది ఒకటి. పేదవాళ్ళకి ట్యూషన్స్ అంటారా, స్కూల్లో వాళ్ళు పాపం గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు. అక్కడ వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాకపోతుంది. వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం డబ్బులు తీసుకోవడం ఏంటి, నా టైం ఇచ్చి వాళ్ళకి ఎంత నేను చేయగలుగుతాను. స్కూల్లో అయితే డబ్బులు కట్టి నేను చదివించలేను. ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగా ఫీజులు ఎక్కువైపోయాయి.
ఎఫోర్డబుల్‌గా లేదు. అది కొంచెం అందరికీ అఫోర్డబుల్‌గా ఉంటే చాలా బావుంటుంది. గవర్నమెంట్ కూడా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్సే పట్టించుకోకుండా ప్రైవేట్ స్కూల్స్‌లో గూడా టీచర్స్ కోసం ఒక హెల్ప్ లైన్ అనేది ఓపెన్ చేస్తే బావుంటుందని నా అభిప్రాయం. సో that teachers మాకు ఎవరికి ఏం ప్రాబ్లమ్ ఉన్నా at least they can call them. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళ స్కూల్‌కైతే గవర్నమెంట్ వాళ్ళు they will take care of. Private స్కూల్స్‌కి అది కొంచెం అదొక్కటి అయితే ఇంకా బావుంటుంది. ఇది టీచింగ్ ప్రొఫెషన్ అనేది ఒక నోబెల్ ప్రొఫెషన్. అందుకు మనకి వచ్చిన విద్య వాళ్ళకి నేర్పిద్దాం. రేపు పొద్దున్న వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారు. ఉద్యోగం చేసుకుంటారు. అట్‌లీస్ట్ 10th pass అయినా ఏదో ఒక చిన్న ఉద్యోగం అయితే వస్తుంది కదా! అన్న ఉద్దేశంతోటి వాళ్ళకి అవంతా ఫ్రీగా నేర్పిస్తూ ఉంటాను.
మీరు ఒక మల్టీ టాలెంటెడ్ ఉమెన్ కదా, మరి మీకున్న ఈ టాలెంట్స్ అన్ని మరి మీ అమ్మాయికి కూడా నేర్పిస్తున్నారా? తను నేర్చుకుంటుందా?
యాహ్!
ఇవన్నిటి విషయంలో ఇంట్రెస్టింగ్గా ఉందా? ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ అంతా డిఫరెంట్ కదా.
అవును. మా అమ్మాయి గూడా తను కూడా గిన్నీస్ రికార్డ్ తీసుకుంది. క్యాప్స్‌లో అనమాట. అండ్ తర్వాత తనకి పెయింటింగ్స్ కూడా అది కూడా నాతో పాటు మెల్లగా నేర్పించాను. వేసుకుంటూ ఉంటుంది. దానికి అది పాటలు పాడుతుంది మా అమ్మాయి. నన్ను పాడమంటే గాడిదలొచ్చేస్తాయి.
<laughs>
మా అమ్మాయి చాలా పాడుతుంది.
ఓకే.
డాన్స్ ఒకటి చేస్తుంది. కొన్ని నేర్చుకుందనమాట అలాగా. ఇంట్లో ఏంటంటే పెద్దవాళ్ళం ఏది చేస్తామో పిల్లలకి అదే అలవాటవుతుంది. నాకు ఈ సేవ చేయాలి, ఇది చేయాలన్నది నాకు ఇంట్లో నుంచి మొదలైంది. మా తాతగారు గాని, మా అమ్మ గాని అలా ఉండేవాళ్ళు. వచ్చిన తర్వాత నా ఇన్‌లాస్‌లో ఇంటికొచ్చిన తర్వాత గూడా మా అత్తగారు గాని, మామగారు గాని వాళ్ళకి చాలా జాలిగుండ అదంతా ఇవ్వడం జరిగింది. నాకు సపోర్ట్‌గా మా ఆయన, మా అమ్మాయి. సో, నేను ఇన్ని చేస్తున్నానంటే వాళ్ళిద్దరూ మా అమ్మాయి, మా హస్బెండ్ ఇద్దరు సపోర్ట్ చేయడం వల్ల. లేకపోతే ఒక బయటికొచ్చి ఇన్ని చేయాలంటే కష్టమే కదా!
మొత్తానికి తల్లి కూతుళ్ళు ఇద్దరు కూడా గిన్నీస్ రికార్డ్ హోల్డర్స్.
అవునండి.
నాకు ఈ రోజుల్లో మోడర్న్ విమెన్ని చూస్తుంటే, ముఖ్యంగా వర్కింగ్ మదర్ని చూస్తుంటే ఎంత స్ట్రెస్ ఉంటుంది కదా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో చక్కబెట్టుకోవాలి, వంట దగ్గర నుంచి ఇల్లు క్లీనింగ్ దగ్గర నుంచి అన్నీ ఆడవాళ్లే చేసుకుని మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ రాత్రి వచ్చి మళ్ళీ వండి మళ్ళీ పిల్లల హోంవర్క్స్ ఏంటి, మళ్ళీ వాళ్ళని తీర్చిదిద్దడం కూడా ఈ మహిళ బాధ్యతే, అమ్మ బాధ్యతే అవుతుంది. అయితే మీరైతే ఇన్ని పనులు చక్కబెట్టుకుంటూ వస్తున్నారు. ఒక మహిళ తన షెడ్యూల్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటారు స్ట్రెస్ లేకుండా?
స్ట్రెస్ లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకంటూ ఒక ప్లాన్ అనేది ఉంటుందండి. మనం ఏం చేసుకోవాలి అన్నది. ఫర్ ఎగ్జాంపుల్ కూరగాయలు తెస్తాము. తెచ్చి పడేయకుండా మామూలుగా ఒక 1 అవర్ కష్టపడితే ఆ వీక్‌లో మొత్తం అన్నీ సెగ్రిగేట్ చేసుకుంటే నెక్స్ట్ డేకి ఆరామ్‌సే 1 అవర్‌లో వంట అయిపోతుంది. ఇది, ఇది అని చెప్పి ఒక టైం పెట్టుకుంటే ఆ టైంలో మొత్తం పడుకునే ముందర మిషన్ వేసుకోవడం. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క టైం ఒక్కొక్కటి. సాటర్‌డే, సండే వస్తే కంప్లీట్ ఫ్యామిలీ టైమ్ అని పెట్టుకుంటే మనకి మిగతా 5 డేస్ వర్క్ చేసుకున్నది ఆ 2 డేస్ రిలీఫ్ అయిపోతుంది.
సో బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఎలా అంటే క్రియేటివ్‌గా మనము వంట చేస్తాము. కూరగాయలన్నీ సర్దుతాం డిషెస్‌లో. మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయింది అంత పెద్ద డిష్‌లో పెట్టం కదా! దానికి మనం అక్కడే క్రియేటివ్‌గా ఆలోచిస్తాం. చిన్న దాంట్లో ఒకటి ఇంత చిన్న దాంట్లో, ఒకటి ఇంత దాంట్లో అలా పెట్టి ఆలోచిస్తాం. ఒక్క 5 మినిట్స్, ఒక 21 డేస్ ఏ పనైనా మనము టైం ప్రకారం చేసుకుంటే అది అలవాటైపోతుంది. ఆటోమేటిక్ క్లాక్ మనం మేనేజ్ చేసేసుకోగలుగుతాం. అలానే టీవీ చూడొద్దు అనను. టీవీ చూస్తూ కూరగాయలు కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకొక పని మనది మనం హ్యాపీగా, క్రియేటివ్‌గా అది ఆర్గనైజ్డ్‌గా చేసేసుకోవచ్చు. అలాగా ప్లాన్ చేసుకుంటే ముందరే.
Thank you so much Shubha గారు. మీరు ఇలాంటి రికార్డ్స్ ఇంకెన్నో బ్రేక్ చేయాలని కోరుకుంటున్నాం. All the best.
Thank you అండి.